ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క జాతకం 2025వ సంవత్సరం October 27, 28, 29వ తేదీల్లో మధ్యాహ్నం తర్వాత వృషభ రాశి వారికి ఊహించని ప్రమాదం అయితే రాబోతోంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి? శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఈ రోజు చంద్రుడు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. అది వృశ్చిక రాశి వారికి అష్టమ స్థానం, అంటే 8వ స్థానం అవుతుంది. జ్యోతిష్యంలో అష్టమ స్థానం అంటే ప్రమాదాలు, అగాధాలు, రహస్య శత్రువులు, ఆకస్మిక సంఘటనలు అని అర్థం. అందుకే ఈరోజు మధ్యాహ్నం తర్వాత వృషభ రాశి వారికి ఊహించని ప్రమాదం సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరపరమైన ప్రమాదం కావచ్చు, లేదా మానసికంగా, లేదా సంబంధాల రూపంలో జరగవచ్చు. ఏ రూపంలో వచ్చినా కూడా ఈ రోజు మీరు అనుకోని స్థితికైతే లోనవుతారు. ఇక ఈ 3 రోజుల్లో మధ్యాహ్నం 12:47 నుంచి సాయంత్రం 5:20 వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఈ సమయంలో చంద్రుడు మంగళతో సంబంధం ఏర్పరుస్తాడు. ఇది ప్రమాద సూచనల్ని మరింత బలపరుస్తుంది. ఈ సమయాల్లో ఎలాంటి కొత్త పనులు ప్రారంభించకూడదు, వాహనాలు నడపకూడదు, వేడెక్కిన చర్చల్లో పాల్గొనకూడదు. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ రోజు మధ్యాహ్నం నుంచి, అంటే మధ్యాహ్నం తర్వాత వచ్చే ప్రమాదం శారీరకంగా, మానసికంగా లేదా సంబంధాల రూపంలో 3 దారుల్లో కనిపిస్తుంది. ఇంటి బయట లేదా రోడ్డు మీద జాగ్రత్త అనేది అవసరం. చిన్న అజాగ్రత్త వల్ల వాహన ప్రమాదం లేదా పడిపోవడం వంటి పరిస్థితులు కూడా సంభవించవచ్చు. చేతి లేదా కాలు భాగంలో చిన్న గాయం, దెబ్బ లేదా చర్మం దెబ్బతినడం జరగవచ్చు. వంటింట్లో ఉండే వారికి ఎలక్ట్రిక్ షాక్ లేదా మంటల ప్రమాదం కూడా ఉండే అవకాశం ఉంది.
ఇక చంద్రుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కర్కాటక రాశి వారికి కూడా, అంటే ఈ కర్కాటకంలో ఉండడం వల్ల, అంటే మంగళుడు కర్కాటకంలో ఉండడం వల్ల ఉష్ణత దోషం పెరుగుతుంది. అందువల్ల వేడి నీరు, మెటల్ వస్తువులు, వాహన యంత్రాలు వీటన్నింటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ Vrushaba రాశి వారి స్వభావంలో న్యాయవాదులు, వారు తప్పు చేయకపోయినా తమను రక్షించుకునే ప్రయత్నం అయితే చేస్తారు. అయితే ఈ 3 రోజుల్లో ఈ స్వభావం వారికి ప్రమాదంగా మారవచ్చు. ఎవరో ఒకరు మీ మాటను తప్పుగా అర్థం చేసుకుంటారు. మీరు స్పష్టత ఇవ్వడానికి ప్రయత్నిస్తారు, కానీ అది వాదనగా మారుతుంది. చివరికి మీకే నష్టం జరుగుతుంది. మధ్యాహ్నం తర్వాత మీ మానసిక ఒత్తిడి, తలనొప్పి, ఆవేశం, నిరుత్సాహం రూపంలో బయటపడుతుంది. మీరు అనుకోకుండా ఆ రోజున ఎవరితోనూ సంబంధాన్ని తెంచుకోవాలని నిర్ణయం తీసుకోవచ్చు. ఇక ఈ Vrushaba రాశి వారికి ఈ రోజు సంబంధాల పరీక్ష రోజు అని చెప్పాలి. ముఖ్యంగా ప్రేమ జీవితం లేదా కుటుంబ సంబంధాల్లో ఈ రోజు ఒక ఊహించని మలుపైతే వస్తుంది. ప్రియుడు లేదా ప్రేయసి మధ్య అపార్థం వస్తుంది. భార్య లేదా భర్త మధ్య నమ్మకం అనేది దెబ్బతింటుంది. పాత సంబంధం బయటకు రావడం వల్ల ఇంట్లో గొడవ కూడా సంభవించవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారంగా శుక్రుడు కన్యలో ఉన్నప్పుడు ప్రేమలో భ్రమలు, అనుమానాలు ఎక్కువగా వస్తాయి. ఆ అనుమానం మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న సంఘటనతో పెద్ద సమస్యగా మారిపోతుంది. ఇక ఈ రోజు ఉదయం మీరు సంతోషంగా సాధారణ పనుల్లో బిజీగా ఉంటారు. మధ్యాహ్నం 12 గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ లేదా సందేశం వస్తుంది. అది మీకు అసహనాన్ని కలిగిస్తుంది. మధ్యాహ్నం 2 గంటల సమయంలో మీరు ఒక నిర్ణయం తీసుకోవడం లేదా ప్రతిస్పందించడం వల్ల ఒక వ్యక్తి బాధపడతాడు. మధ్యాహ్నం 3 నుంచి 5 వరకు పరిస్థితి ఊహించని విధంగా మారుతుంది. ఎవరో ఒకరు మీరు తప్పు చేశారని నేరుగా చెప్తారు. ఇక సాయంత్రం 6 గంటల తర్వాత మీరు ఒంటరితనాన్ని అనుభవిస్తారు, నిద్ర పట్టదు. ఇక రాత్రి 8 గంటల తర్వాత ఈ రోజున జరిగిన సంఘటన మీ మనసులో భారంగా ఉంటుంది. ఈ పరిస్థితి శారీరక ప్రమాదం, భావోద్వేగ ప్రమాదం అయినా అనుకోని రీతిలో వస్తుంది. ముందే ఊహించడం ఇది కష్టం. ఇక జ్యోతిషంలో 8వ స్థానం అంటే కేవలం ప్రమాదమే కాదు, అది మార్పు, ప్రవర్తన, కొత్త ఆరంభానికి సంకేతం. అందువల్ల ఈ ఊహించని ప్రమాదం మీ జీవితంలో ఒక పెద్ద పాఠం నేర్పే సంఘటన అవుతుంది. ఇక ఈ రోజున బీపీ, తలనొప్పి, ఇండైజెషన్ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మానసిక ఒత్తిడి వల్ల గుండె మూతలు పెరిగే అవకాశం ఉంటుంది. శరీరంలో వేడి పెరిగి చర్మ దురద, కళ్ళలో మండటం, తలనొప్పి కూడా రావచ్చు. అలాగే మధుమేహం లేదా హృదయ సమస్య ఉన్నవారు మధ్యాహ్నం తర్వాత విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఇక సాయంత్రం 6 గంటలకు చల్లనీటితో స్నానం చేయండి. గంగాజలం కలిపి తలపై చల్లండి. ముందుగా ఒక పచ్చ ఎంబ్రాయిడర్డ్ డ్రై అంటే పచ్చ పగడం ధరించి ఉంటే గనక దానిని శుభ్రం చేసుకోండి. ఇక ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఆఫీస్లో లేదా వ్యాపారంలో ఒక ఆకస్మిక మార్పు అయితే జరుగుతుంది. ఒక ప్రాజెక్టు రద్దు కావడం లేదా ఎవరో మీపై తప్పుడు ఆరోపణలు చేయడం జరగవచ్చు. వారు వాదనకు దిగితే అది పెద్ద సమస్యగా అవుతుంది. ఇక వ్యాపారస్తులైతే గనక కొత్త ఒప్పందంపై సంతకం చేయకండి. పాత కస్టమర్ మీద విశ్వాసం పెట్టి పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వకండి. చిన్న తప్పు కూడా పెద్ద నష్టంగా మారే సూచన ఉంటుంది. కుటుంబంలో ఎవరో ఒకరు ఈ రోజు అనుకోకుండా కోపం లేదా అసహనం వ్యక్తం చేస్తారు. మీరు స్పందిస్తే గొడవ పెరుగుతుంది. వృద్ధుల ఆరోగ్యంపై కూడా చిన్న హెచ్చరిక అనేది ఉంటుంది. ముఖ్యంగా తల్లి లేదా పెద్దవారికి తలనొప్పి, రక్తపోటు సమస్యలు కూడా రావచ్చు. అలాగే స్నేహితులతో కూడా ఈ రోజు దూరం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఏదైనా చిన్న వాట్సాప్ చాట్ లేదా స్టేటస్ అపార్థానికి దారితీస్తుంది. ఇక సాయంత్రం 5:30 తర్వాత ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది ప్రమాద తీవ్రతను తగ్గిస్తుంది. ఇక Vrushaba రాశి వారికి దీపం అంటే సమతుల్యత. గృహద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించి 3 సార్లు శాంతి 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 అని పలకండి. ఎర్రని లేదా నలుపు రంగు దుస్తులు వేయకండి. పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు మీకు శుభాన్ని తెస్తాయి. పాలు, బెల్లం, నూనె దానం చేయండి. అది అష్టమ స్థాన ప్రభావాన్ని తగ్గిస్తుంది. అంటే మీకు ఏవైతే ప్రమాదాలు వస్తున్నాయో వాటిని తగ్గించే ప్రయత్నం అనేది చేస్తుంది. అయితే Vrushaba రాశి వారి యొక్క వ్యక్తిత్వం కనుక మనం ఒకసారి పరిశీలించినట్లయితే వీరి వ్యక్తిత్వం అనేది కష్టపడే తత్వం. అంటే Vrushaba అంటే చిహ్నం ఎద్దు కాబట్టి ఫ్యామిలీ కోసం కానీ లేదంటే తమను నమ్ముకున్న వారి కోసం కానీ గొడ్డులాగా కష్టపడే తత్వం Vrushaba రాశి వారిది అని చెప్పుకోవచ్చు. అయితే Vrushaba రాశి వారిని ఎవరైనా నమ్ముకుంటే మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో వీరు నట్టేట ముంచరు. అంటే వీరు నమ్మించి మోసం చేసే స్వభావం వీరికి ఉండదు. కాబట్టి Vrushaba రాశి వారిని మీరు కళ్ళు మూసుకొని నమ్మొచ్చు. అంతలా వీరు నమ్మకాన్ని సంపాదించుకుంటారు కూడా. ఎవరినైనా మోసం చేయాలి అనే ఆలోచన, తలంపు అనేది వీరికి రాదు, ఎప్పటికీ రాదు కూడా. కాబట్టి Vrushaba రాశి వారిని మీరు కళ్ళు మూసుకొని నమ్మేయచ్చు. అయితే Vrushaba రాశి వారు తమను నమ్మిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధపడతారు. అంతేకాకుండా వీళ్ళు మొత్తం నేనే అని ఎవరైతే అనుకుంటారో వీళ్ళని, వాళ్ళ గురించి వీళ్ళు రెస్పాన్సిబిలిటీస్ మొత్తం తీసుకుంటారు. ఒక ఫ్యామిలీ గురించి కానీ లేదంటే ఫ్రెండ్స్ గురించి కానీ లేదంటే ఏదైనా బాధ్యతల విషయంలో అయినా సరే Vrushaba రాశి వారికి ఏ పనైనా అప్పచెప్పొచ్చు. ఎందుకంటే వారు అంత రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ఆ పనిని కంప్లీట్ చేయడానికి సాయశక్తులా కృషి చేస్తారు. అంతేకాకుండా Vrushaba రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరి మేలు కోరాలి అనే చూస్తారు కానీ చెడు కోరుకోవాలి అని చూడరు. కుదిరితే వీళ్ళకి ఎంతలా కుదిరితే అంతలో సహాయం చేయడానికైతే వెనకడుగు వెయ్యరు. ఖచ్చితంగా అందరికీ సహాయం చేయాలి, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనుకునే మనస్తత్వం Vrushaba రాశి వారిది అని చెప్పుకోవచ్చు. Vrushaba రాశి వారి గురించి ఎంతలా చెప్పాలి అంటే Vrushaba రాశి వారికి కష్టపడే తత్వం ఎంతగా ఉంటుందో అవతలి వారిని ఒప్పించే తత్వం కూడా అంతే ఉంటుంది. కానీ వీరి యొక్క డ్రాబ్యాక్ అంటే ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే వీరు ఏదైనా స్వతహాగా నిర్ణయం తీసుకుంటే అది వీరికి కలిసి రాకపోవచ్చు. 90% కలిసి వచ్చినా మిగతా 10% వీరికి తీరని నష్టాన్ని మిగులుస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా నిర్ణయం విషయంలో మీరు నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే ఆచితూచి అడుగులు వేసి అనుభవజ్ఞుల సలహాలు తీసుకొని మాత్రమే మీరు నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. లేదంటే మీరు లేనిపోని ప్రమాదాలని, లేనిపోని ఇబ్బందులని ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి Vrushaba రాశి వారు ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. సో Vrushaba రాశి వారికి October 27, 28, 29వ తారీఖుల్లో భారీ ప్రమాదం రాబోతోంది. అది ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. అయితే దీనికి గల పరిహారాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ అలాగే ఇంపార్టెంట్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.